ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 62వ అధ్యాయం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళ్ళటానికి అత్యంత ప్రధానమైన ద్వారము బంగారు వాకిలి. పచ్చని పసిరికాంతులతో మెరుస్తూ ఉన్న ఈ బంగారు వాకిలి నుంచే నేరుగా శ్రీ స్వామివారి దర్శనం భక్తావళికి లభిస్తుంది. సాక్షాత్తు శ్రీ మహావైకుంఠంలో జయ విజయులు కాపలాగాస్తున్న బంగారు వాకిళ్లే భూలోక వైకుంఠమని ప్రసిద్ధి చెందిన వెంకటాచలంలోని ఈ బంగారు వాకిళ్ళు అన్న ప్రశస్తిని పొందిన ఈ బంగారు వాకిలి ముందు ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో జరిగే సుప్రభాత సేవ చాలా ప్రాచీన కాలం నుంచి కొనసాగుతూ అత్యంత విశిష్టతను సంతరించుకుంది. బంగారు వాకిలి ప్రవేశ మార్గంలో గల 6 అడుగుల వెడల్పు గల చక్కడపు రాతిద్వార బంధానికి 2 పెద్ద చెక్క వాకిళ్లు బిగించబడ్డాయి. ఈ రాతిద్వార బంధానికి వాకిళ్లకు పక్కన జయ విజయుల కటాంజన మందిరాలకు కలిపి బంగారు పూతరేకు తాపబడింది. అందువల్లే దీనికి బంగారు వాకిలి అనే సార్థక నామధేయము అనాదిగా వ్యవహారంలో ఉంది. ఈ బంగారు వాకిలి ద్వార బంధానికి కింద పైన పక్కల తీగలు లతలు చెక్కబడ్డాయి. పైగడపకు మధ్యలో కింది వైపుగా విచ్చుకున్న పద్మము, అలాగే పైగడపకు వెలుపలి వైపు ఏనుగులచే అర్పింపబడుతున్న పద్మాసనస్థ అయిన శ్రీ మహాలక్ష్మీదేవి ప్రతిమ మలచబడి ఉన్నాయి. ఇక ద్వారబంధానికి 2 చెక్క వాకిళ్లు బిగింపబడ్డాయి. 2 వాకిళ్ల మీద చెక్కదిమ్మెలతో చతురస్రాకారపు గళ్ళు ఏర్పాటు చేయబడి ఒక్కొక్క గడిలో ఒక్కొక్క విష్ణు శిల్పం మలచబడింది. ఈ 2 వాకిళ్లు మూసి ఉంచినప్పుడు వరుసగా 4 గదులు ఏర్పడతాయి. ఇలా వరుసకు 4 గళ్ల వంతున వాకిలిపై నుంచి కింది వరకు అలాంటివి 8 వరుసలు ఉంటాయి. అంటే ఈ 2 వాకిళ్ల మీద వెరసి 32 గళ్ళు ఉన్నాయన్నమాట. పైనుండి మొదటి వరుసలో ఉన్న 4 గళ్లలో మొదటి గడిలో చక్రము, రెండవ దానిలో కలియుగ వైకుంఠవాసుడైన శ్రీ వెంకటేశ్వరుడు, ఇక మూడవ గడిలో వెంకటావాసుడైన శ్రీ మహావిష్ణువు కూర్చున్న భంగిమలోను, నాలుగవ గడిలో శంఖము చెక్కబడి ఉన్నాయి. రెండవ వరుసలో ఉన్న 4 గళ్లలో వరుసగా వాసుదేవ, సంరక్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ రూపాలు మలచబడ్డాయి. ఆగమశాస్త్రానుసారంగా వీటిని పరంధాముడైన శ్రీ మహావిష్ణువు యొక్క వ్యూహరూపాలుగా పేర్కొంటారు. 3, 4, 5 వరుసల్లో గల 12 గళ్లలో కేశవుడు మొదలుగా దామోదరుడు వరకు గల మూర్తులను కింది క్రమంలో నెలకొల్పారు. మూడవ వరుసలో కేశవుడు, నారాయణుడు, మాధవుడు, గోవిందుడు. నాలుగవ వరుసలో విష్ణువు, మధుసూదనుడు, త్రివిక్రముడు, వామనుడు. ఐదవ వరుసలో శ్రీధరుడు, హృషీకేశుడు, పద్మనాభుడు, దామోదరుడు. విష్ణువు యొక్క ఈ ద్వాదశ రూపాలు నిలిచి ఉన్న భంగిమలో ఉంటాయి. ఇక చివరి 3 వరుసల్లో అంటే 6, 7 వరుసల్లోని 8 గడుల్లో 8వ వరుసలోని 1వ 4వ గడిలో వరుసగా శ్రీ మహావిష్ణువు యొక్క విభవమూర్తులైన దశావతారాలు చెక్కబడి ఉన్నాయి. 8వ వరుసలోని 2వ 3వ గడుల్లో తలుపులు చేయటానికి వీలుగా చిలుకలు బిగించబడ్డాయి.
ఈ ఇనుప గొలుసులను కింది గడపకు గల ఇనుప కొక్కికి తగిలించి పెద్ద తాళం వేస్తారు. ఈ వాకిళ్లకు మధ్య భాగంలో 3 చోట్ల 3 గళ్ళున్నాయి. ఈ 3 గడుల్లో పైదానికి కింది దానికి దేవస్థానం వారి పెద్ద తాళాలు వేస్తారు. మధ్యలో ఉన్న గడియకు స్వామివారి బీగాన్ని వేసి తాళం చెవులను తమ వెంట తీసుకుని వెళ్తారు. ఇంతేకాకుండా ఈ వాకిళ్లకు గల చిన్న రంధ్రం ద్వారా వెలుపల నుండి అర్చకులు కొడవలి వలె వంకరగా ఉండే కడ్డీ అనబడే పరికరంతో వాకిళ్లకు లోపలి వైపున ఉన్న గడియ వేస్తారు. అలాగే బయట నుండే బంగారు వాకిలికి లోపల వైపు గడియ తీస్తారు. అనాదిగా ఈ బంగారు వాకిళ్లలో బ్రహ్మానందాది దేవతలు ఎందరూ నడిచారో, సనక సనందనాది మహర్షులు శ్రీవారి దర్శనానికి ఎన్నిమార్లు పడిగాపులు కాచారో, ఆళ్వారులు, కర్ణాటక హరిదాసులు, అన్నమాచార్యులు, తరిగొండ వెంగమాంబ వంటి మహాభక్తులు, రాజాదిరాజులు, చక్రవర్తులు, ఇలా అనంతకాల ప్రవాహంలో ఎందరో మహాభక్తులు, ఎందరెందరో భాగవతులు ఈ బంగారు వాకిలి ముందు నిలిచి తరించారు, ప్రవేశించి పరవశించారు. ఏ జన్మలో చేసి ఉన్న ఏ భాగ్యలేశం చేతనో మనకు ఆ మహనీయులు ప్రవేశింప తరించిన బంగారు వాకిళ్లలో ప్రవేశించే మహదవకాశం ఇప్పుడు లభించింది కదా. అది బంగారు వాకిలి యొక్క ప్రాముఖ్యత. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 62వ అధ్యాయం సంపూర్ణం.